Wisdom cards, Bhagavad Gita wisdom cards. The book. These are the cards. These are the cards. నేను డైలీ మెసేజెస్ చెప్పబోతున్నాను. Daily messages. I will tell you the daily messages. This is the book. దీని అర్థాలు ఇందులో ఉంటాయి మనకి. గాడ్ మెసేజెస్ వస్తాయి కదా, దాని అర్థాలన్నీ ఈ బుక్లో ఉంటాయి మనకి. నంబర్ వైజ్ ఉందో లేదో చూద్దాము. First today's message. What is the today's message for you? God's message for you, Krishna's message. Let me see. There is no numbering here. Krishna's message today.
మీకోసం నేను ఇవాళ తీస్తున్నాను message. Today's message is you are protected. This is your message. You are protected. I am protected by the divine. ఆ భగవంతుడి నుండి, అందరి నుండి ఆ భగవంతుడు నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నాడు. I have divine protection. I have divine protection. And protection के बारे में ఏమని రాశారో చూద్దాము. ఇంకా ఏ మెసేజెస్ ఉన్నాయో చూద్దాము. 35. Protected. I am protected. You are protected. Those who are not decluded, the great souls are under the protection of the divine nature. They are fully engaged in devotional service because they know me as the Supreme Personality of Godhead, original and inexhaustible, always chanting my glories, endeavoring with great determination, bowing down before me. These great souls perpetually worship me with devotion. దీని అర్థం ఏంటంటే నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. అంటే ఎలా విశ్వసించడం అంటే ఎలా అంటే భగవంతుడు అంటున్నాడు నన్ను తెలుసుకున్నారు. They know me as the supreme personality. ఆయనే ఒక సుప్రీం పర్సనాలిటీ అని ఒక రియాలిటీ, నిజాన్ని అంగీకరించాలి, మనసారా అంగీకరించిన వాళ్ళు. That supreme God head Krishna, ఎవరైతే మీరు ఏమనుకుంటున్నారో వాళ్ళని Krishna, not only Krishna, this is not only about Krishna, this is about the supreme Godhead. నువ్వు కృష్ణ అనుకుంటే నువ్వు కృష్ణ, నువ్వు శివ అనుకుంటే శివ, నువ్వు ఏమనుకుంటే అది.
సో మనము ఎవరినైతే సుప్రీంగా భావిస్తున్నామో వాళ్ళని మనం నమ్ముతున్నట్టు, వాళ్ళని మనం నమ్ముతున్నట్టు. సో ఎవరినైతే ఇప్పుడు కొందరు ఉంటారు, వాళ్ళు అందరూ ఒకటే అంటారు, ఆల్ డిటీస్ అందరూ దేవీ దేవతలు అందరూ ఒకటే. వాళ్ళకదే యూనివర్స్, కొందరు యూనివర్స్ విశ్వమే అంతా అంట. దాన్ని స్వీకరించడం, దాన్ని ఒప్పుకోవడం. ఎప్పుడు ఆ భగవంతుని లీలల్ని దేకే, chanting my glories, endeavouring with great determination, bowing down before me. నా ముందు వంగడం అంటే ప్రపంచం ముందు వంగడం కాదు, నా ముందు వంగడం, నా ముందు బో డౌన్ బిఫోర్ మీ, నా ముందు అంటే అన్నిటికీ నేనే, అన్నిటికీ నేనే, నేనంటే భగవంతుడు, అన్నిటికీ నేనే, ప్రతిదానికి కారణం నేనే అని తెలుసుకున్నాను కాబట్టి bowing down before me. These great souls perpetually worship me with devotion. ఇలాంటి ఆత్మలు నన్నుగా స్వీకరిస్తాయి ఫ్రెండ్స్, నన్ను మాత్రమే స్వీకరిస్తాయి. అన్నిటికీ కారణం నేనే అని నమ్ముతారు, గట్టిగా నమ్ముతారు. వాళ్ళని నేను రక్షిస్తాను అంటున్నారు. బ్రహ్మ సంహితలో ఉంది కదా, ఈశ్వరం పరమకృష్ణ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం, ఆయనే అన్నిటికీ కారణం అని నమ్మిన వాళ్ళు. 18.6 సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. అంటే నన్ను మాత్రమే ఒప్పుకునేవాళ్ళు, నేనే అన్నిటికీ కారణం అని ఒప్పుకున్న వాళ్ళకి నేను అండగా ఉంటాను, నేను ప్రొటెక్ట్ చేస్తాను వాళ్ళని, ఏం జరిగినా నేను ప్రొటెక్ట్ చేస్తాను. ఆ నమ్మకం ఉంటే ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు. This is the message for today from God to you. ముందే వచ్చిందండి, ఫస్ట్ రీడింగ్ నాది, ఫస్ట్ రీడింగ్లోనే, ఫస్ట్ మెసేజ్లోనే. This is my first message of Bhagavad Gita wisdom card. See God, how God protects our Devotees, his devotees, his children, not ours, his children. God protects us and he shows really. మతలబ్ ఆయన ఎలా చూపించాడు చూసారు కదా, మీరే చూసారు కదా. God, really thank you, thank you, thank you so much for protecting me. God is always protecting me. ఒక్క భగవంతుడు రక్షించ అంటారు కదా, राखी को कौन मारे, मारे को कौन रखे. कृष्ण मारना चाहे उसे कोई नहीं बचा सकता. कृष्ण जो बचाना चाहते हैं जिनको, उनको कोई नहीं मार सकता. ఎవరినైతే రక్షించాలనుకుంటున్నాడో కృష్ణుడు, వాళ్ళని ఎవ్వరూ చంపలేరు, ఎవరేం చేయలేరు. ఎవరినైతే చంపాలనుకుంటున్నారో వాళ్ళ సంగతి గోవిందా గోవిందా. ఎందుకంటే కొందరు అనుకుంటారు ఏమి చేయలేము అంటే ఇలాంటి కర్మలు చేసినా కూడా వాళ్ళకి ఏం జరగదనుకుంటారు, వెనక నుంచి చేస్తే ఎవరికి తెలియదు. అరే భగవంతుడికి అన్నీ తెలుసు కదా, నువ్వేంటి, నీ నిజమేంటి ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ఆ భగవంతుడికి తెలుసు నేనేంటి, నా నిజమేంటి అని. సో ఎప్పుడు మీరు అనుకోకండి భగవంతుడు ఏం చూడట్లేదని. అంతా ఈ నాలుగు దిక్కుల్లో ఉన్నది ఎవరు? 22,000 దేవీ దేవతలు ఉంటారు. నాలుగు కార్నర్స్ ఉన్నాయి కదా ఈ రూమ్లో, నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకుంటే పొరపాటు. నాలుగు దిక్కుల్లో దేవతలు ఉన్నారు. ఇప్పుడు మన మైండ్లో ఇప్పుడు మనకి ఏ చిప్పు పెట్టి పంపించారు ఇక్కడికి చెప్పండి? మనకి ఏ చిప్ పెట్టి పంపించారు? కంప్యూటర్లో చిప్ ఉంటుంది కదా, ఫోన్లో కూడా ఉంటుంది. ఈ కార్డ్స్ ఏ ఉంటాయి కదా, సిమ్ కార్డ్స్, చిప్స్. సో మనలో కూడా ఉంది, భగవంతుడు పెట్టి పంపించాడు. కొందరు అనుకుంటారు ఎవ్వరూ చూడట్లేదు, మనం ఏదైనా చేయొచ్చు అని. God is watching, మనల్ని చూస్తూనే ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. ఇప్పుడు ఎవరికైనా చంపాలనుకున్నాం అనుకోండి, ఏదైనా చెడు చేయాలనుకున్నాం అనుకోండి వేరే వాళ్ళకి, ఏం జరుగుతుందో తెలుసా? అది ఎన్నో రెట్లు వెనక్కి వెళ్తుంది, తప్పకుండా తిరిగి వెళ్తుంది. ఇంటెన్షన్, మన ఇంటెన్షన్ ఏంటి, మనం చేసే ప్రతి పనిలో మన ఇంటెన్షన్ ఏంటి అనేది దేవుడికి తెలుస్తుంది. మనం అప్పుడు ప్రొటెక్ట్ చేయబడతాం అన్నమాట. మన ఇంటెన్షన్, ఇల్ ఇంటెన్షన్ లేదు, ఎవ్వరి మీద మనకి చెడు ఇంటెన్షన్ లేదనుకుంటే అలాంటి వాళ్ళని మాత్రమే ప్రొటెక్ట్ చేస్తాడు దేవుడు. ఏమన్నా ఇప్పుడు ఇద్దరు డివోటీస్ ఉన్నారనుకోండి, వేల మంది కోట్ల మంది ఉన్నారు కదా డివోటీస్, చాలా మంది భక్తులు ఉన్నారు. ఆయన ఎలా ప్రొటెక్ట్ చేస్తాడు అందరినీ? మన ఇంటెన్షన్ బట్టి, మన మనసులో ఏముంది, మనం ఇన్నోసెంటా కాదా అని చూస్తాడు. ఇప్పుడు ఒకళ్ళు చంపాలనుకున్నారు ఒకళ్ళని, వాళ్ళ నుంచి ఎలా రక్షిస్తాడు దేవుడు? వాళ్ళకి ఏమి శిక్ష విధిస్తాడు అని అంటే ఏం జరుగుతుంది? వాళ్ళు అనుకుంటారు ఏమీ రాదు, రిటర్న్ వెళ్తుంది. It's 1000 times time కా మ్యాటర్ అంత. అంటే టైం, ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, చంపాలి, ఏమైనా చేయాలనుకున్నాం అనుకోండి, అది తిరిగి కొడుతుంది, మళ్ళీ తప్పకుండా తిరిగి కొడుతుంది, తప్పకుండా తిరిగి కొడుతుంది. ఈరోజు బాగున్నాము అని అనుకుంటే సరిపోదు, అది టైం పడుతుంది కానీ తిరిగి కొడుతుందండి. జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద మీరు చెడు భావనలు అనేది పెట్టుకోకుండా ఉంటే భగవంతుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. ఆ భగవంతుడినే నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి చెడు జరగదు. ఏమీ చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. అయినా ఆ ఆత్మస్థైర్యం, ఆ నమ్మకం, భగవంతుడి మీద అపార నమ్మకమే రక్షిస్తుంది భక్తుడిని. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి, చాలా చాలా. I'm always protected by God, by divine. నేను ఎల్లప్పుడూ రక్షింపబడుతున్నాను, ఆ భగవంతుని చేత నేను ఎల్లప్పుడూ రక్షింపబడుతున్నాను. ఆ నమ్మకమే మనల్ని రక్షిస్తుంది. అంతేకాకుండా ఎప్పుడైనా ఎవరైనా ఏమైనా చేశారు అని మీకు అనిపిస్తే భయపడకండి. ఎవరైనా చంపాలనుకుంటున్నారు, ఎవరైనా నాకు చెడు చేయాలని అనుకుంటున్నారంటే మీరు అసలు భయపడకండి. ఎంతో గట్టి నమ్మకం. నాకేదో కొందరు ఏమీ చేయకపోయినా కూడా నాకు చెడు జరుగుతుంది అనుకుంటారు. ఎందుకు జరుగుతుందండి? మనం ఏ తప్పు చేయనప్పుడు, మనం ఎంతో మన ఇంటెన్షన్ మంచిగా ఉన్నప్పుడు, మన ఉద్దేశం మంచిదైతే, ఎవరి పట్ల ఏ భావన లేకుండా ఉన్నట్లయితే, మన జీవితం మనం జీవిస్తున్నాం, మన జీవితం మీద మనం ఫోకస్ చేస్తున్నప్పుడు ఆ భగవంతుడే చూసుకుంటాడు. వేరే ఒకళ్ళు ఇల్ ఇంటెన్షన్స్ తోటి, చెడు ఉద్దేశాలతోటి మన జీవితం మీద ఏదో చేయాలనుకుంటారు, మనకి చెడు చేయాలనుకుంటారు. అప్పుడు వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారంటే వాళ్ళ మీద ఫోకస్ వదిలేసి ఎదుటి వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం, అది చాలా తప్పు. అది it self is a sin.
మనం మన మీద మన ఫోకస్ ఉండాలి ఎల్లప్పుడూ. అందుకే చెప్తుంటాను ఇప్పుడు, which energy you attract. అప్పుడు మీరు ఏది అట్రాక్ట్ చేస్తారు? వేరే వాళ్ళ మీద ఎనర్జీ పెట్టినప్పుడు మీరు ఏం అట్రాక్ట్ చేస్తారు చెప్పండి? మన మీద మనం, మన ఎనర్జీ మనల్ని వేరే వాళ్ళ వైపు ఫ్లో ఇవ్వకూడదు. అందుకే ఎంతోమంది ఏంటేంటో చేస్తుంటారు, చెడు జరగాలి, వాళ్ళకి చెడు జరగాలి, వీళ్ళకి చెడు జరగాలి. యాక్చువల్లీ అవన్నీ మనకి తిరిగి కొడతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. Where attention goes energy flows, తెలిసిందే కదా. సో ఎనర్జీని మనము ఫ్లో అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. So today is happy message is first message. I'm so happy, so glad to have this message for you. ఈరోజు మీకు మంచి మెసేజ్ వచ్చిందండి అసలు. God is protecting you all. God is protecting you all. This is the wisdom cards. కనిపిస్తుందండి. ఈ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ విజ్డమ్ కార్డ్స్లో ఎప్పుడైనా భగవంతుడితో మాట్లాడాలనుకుంటే, మీరు అప్సెట్గా ఉంటే, మీకు భగవంతుని మెసేజెస్ ఏమైనా మీకు అర్థం కాకుండా ఉంటే లైఫ్లో, you can have this. ఇది మీరు తీసుకోవచ్చు. ఇందులో మీరే మీ మెసేజెస్ చూసుకోవచ్చు. లేదంటే రోజు నేను వీడియోస్ పెడతాను, daily messages you can watch. మీ తరఫున నేను తీస్తాను విజ్డమ్ కార్డ్స్. భగవంతుని డైరెక్ట్ మీకు మెసేజ్ ఇది ఇవాళ. You are protected, you are divinely protected. Thank you so much. Thank you, thank you, thank you all. Thank you universe. Thank you, thank you, thank you Krishna. Krishna magic begins now. ఈ వీడియో ఉంది చూడండి, నిన్నటి video. Krishna magic begins now. ఇది చాంట్ చేస్తే మీరు ఎన్నో మిరకల్స్ అని మీ లైఫ్లో మ్యాజిక్స్ చూస్తారు. ఏదైనా నమ్మకంతో చేయండి. One mantra, take one mantra and do it. మీరు ఏ దేవుడిని నమ్మట్లేదంటే మనీ నమ్ముతారు కదా, మనీ డబ్బు కావాలి కదా. Money magic begins now. Money is also Devi, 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 that is also Devi, Lakshmi, Lakshmi magic begins now. Next ఈ వీడియో చేయబోతున్నాను. Thank you, thank you, thank you so much. Thank you all.